Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అలియన్స్ ఎయిర్ అవి అవిటేటెడ్ లిమిటెడ్కి సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. Selection for the post of supervisor సెక్యూరిటీకి సంబంధించి పోస్టులు అనమాట. మనకు రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సూపర్వైజర్ సెక్యూరిటీ ఎక్స్పీరియన్స్డ్, అలాగే సూపర్వైజర్ సెక్యూరిటీ ఫ్రెషర్కి సంబంధించి రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్స్ అలాగే contract based jobs, work from home jobs మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. First of all supervisor security experienced candidate అయితే అలాగే ఫ్రెషర్ క్యాండిడేట్ మొత్తం తొంభై ఆరు పో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే తొంభై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇందులో మెయిల్ అలాగే ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మేల్కి సంబంధించి అరవై ఒక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫీమేల్కి సంబంధించి ముప్పై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా అండ్ అదర్ స్టేట్స్లో అయితే మనకు పోస్టులు అయితే అంటే మిమ్మల్ని అంటే మీరు రిక్రూట్మెంట్ అయిన తర్వాత మిమ్మల్ని అయితే పోస్టింగ్ ఇస్తారనమాట. టోటల్ ఎన్ ఎన్వలప్మెంట్ వచ్చేసరికి అంటే మీ యొక్క salary starting thirty thousand including hun thousand basic allowance plus four thousand x-ray scanner screener, దీనికి సంబంధించి మొత్తంగా ముప్పై వేలు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు పర్ మంత్కి. అలాగే ఫ్రెషర్ క్యాండిడేట్ అయితే ఇరవై ఐదు వేలు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. దాంతోపాటు అంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఇలా అనమాట. ఎలిజిబిలిటీ క్రెడెన్షియల్స్ వచ్చేసరికి అంటే ఏజ్ లిమిట్ అనమాట. ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయితే forty years for experienced security personnel, అలాగే thirty five years for freshers. అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయితే ఫార్టీ ఇయర్స్లో పర్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ క్యాండిడేట్ అయితే thirty five years for freshers ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ ఏజ్ రిలాక్సేషన్ చెప్పాను కదా, వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా age relaxation of age limit the candidate holding valid basic twelve days new pattern, అంటే ఇది కొద్దిగా ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించింది. ఇంకా ఎలిజిబిలిటీ క్రెడెన్షియల్స్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, మినిమం త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అనమాట.
అంటే ఏ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్కి సంబంధించి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా ఫ్రెషర్ క్యాండిడేట్కి సంబంధించి వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్ అనమాట. Graduate in any discipline minimum three years duration, అంటే మూడు సంవత్సరాలలో మీరు గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా దాంతోపాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే మాట్లాడే నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Fire fitting preferred preferable proficiency in fire fitting, knowledge in industrial security, knowledge in disaster management, అంటే వీటి గురించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలి. ఎన్సీసీ డిప్లొమా సర్టిఫికేట్, ఒకవేళ డిప్లొమా అని లేదా కంప్యూటర్ గురించి నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ సంబంధించి ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఫిజికల్ స్టాండర్డ్స్ అంటే హైట్ ఎంత ఉండాలి, ఒకవేళ ఫీమేల్ అనుకో one fifty four point five centimetres అయితే ఉండాలి మినిమం అనమాట. మేల్ వచ్చేసరికి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ అయితే ఉండాలి హైట్ వచ్చేసరికి. సెలక్షన్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి వాకిన్ ఇంటర్వ్యూ, అంటే ఒక చిన్న ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. ఇది ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయితే. ఒకవేళ ఫ్రెషర్ క్యాండిడేట్ అయితే ఒక రిటర్న్ టెస్ట్ ద్వారా అయితే మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు అనమాట. ఇంకా వాకిన్ ఇంటర్వ్యూ ఒక చిన్న ఇంటర్వ్యూ అని చెప్పాను కదా, అది వచ్చేసరికి nineteenth July two thousand twenty ఫైవ్న ఎక్కడంటే airlines air అవే aviation limited, Alliance Bhavan Alliance Bhavan domestic terminal one, I G I airport, New Delhi. ఇక్కడైతే మనకు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకైతే twenty fifth July two thousand twenty five ఈ డేట్ని అయితే మీకు పలానా అంటే సేమ్ అడ్రస్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఇద్దరికైతే సేమ్ అనమాట. వాళ్ళకైతే నైన్టీన్త్ జూలై, వీరికైతే ట్వంటీ ఫిఫ్త్ జూలై. ఇంకా రిటర్న్ టెస్ట్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్త్ జూలై అనమాట. అంటే ఎవరికి ఇది వచ్చేసరికి ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్కి మాత్రమే. ట్వంటీ సిక్స్త్ జూలైని అయితే మీకు రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది. సేమ్ అడ్రస్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అంటే ఈ నోటిఫికేషన్లోనే మీకు పీడిఎఫ్ ఫైల్ ఇస్తా, ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క డీటెయిల్స్ అయితే అన్నీ ఎంటర్ చేయాలి. ఇది application form, passport size photo, tenth class mark list అంటే tenth class mark list, graduate mark sheet, తర్వాత వ్యాలిడ్ బేసిక్ సంబంధించి twelve days new pattern certificate అనమాట. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం, మిగతా వాళ్ళకి అవసరం లేదు. అలాగే మీ క్యాస్ట్కి సంబంధించి మీ అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ వాళ్ళకి సంబంధించి మీ యొక్క తీసుకో. అలా దాంతోపాటు ఫోటో కాపీస్ అంటే మీ ఒరిజినల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు మీ యొక్క జిరాక్స్ కాపీస్ కూడా టూ సెట్లు అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ఎలియన్స్ ఎయిర్ అవేటెడ్ లిమిటెడ్కి సంబంధించి ఒక వెయ్యి రూపాయలు ఫీజు అనమాట. Demand draft for an amount thousand rupees అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనమాట. ఇంకా అప్లై చేసే విధానం కూడా మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే ఇచ్చాడు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. దాంతోపాటు దీనికి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ యొక్క లింకు, అప్లై చేసే లింకు ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరైతే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ని వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దాంతోపాటు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.